కాసిపేట మండలంలో ఘనంగా తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమం. కాసిపేట మండలం కొండాపూర్ యాప చౌరస్తాలో ఈరోజు తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం రజక వృత్తిదారుల సంఘం, వివిధ కుల ప్రజ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ చిత్రపటానికి జిల్లా రజక వృత్తిదారుల సంఘం గౌరవ అధ్యక్షుడు దావనపల్లి లక్ష్మణ్, ఇతర ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దావనపల్లి లక్ష్మణ్ మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో రజక వృత్తి చేసుకునే పేద మహిళ దొరలను ఎదిరించి భూపోరాటం చేసి తమ భూమిని దక్కించుకుందన్నారు. ఐలమ్మ రజక వృత్తిదారుల సంఘానికి ఆదర్శప్రాయమన్నారు. తుడుందెబ్బ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పెంద్రం హనుమంతు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ నిజాంకు వ్యతిరేకంగా సాగించిన భూ పోరాటం బహుజన వర్గాలకు ఎంతో ఊపునిచ్చిందన్నారు. ఐలమ్మ స్ఫూర్తితో బహుజన కులాలన్నీ ఐక్యంగా తమ సమస్యల కోసం ఉద్యమించాలన్నారు. సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ భూ పోరాటం కీలకమైంది అన్నారు. లక్ష ఎకరాల భూస్వామి విసునూరి రామచంద్రారెడ్డి జాగీర్దార్తో పాటు మన భూమిని దక్కించుకునేందుకు రాజీలేని పోరాటం చేసిన వీరనారి అని కొనియాడారు. బహుజన కులాలన్నీ ఐకమత్యంతో ఉండి మండలంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నారు. మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ముత్యాల రాజమౌళి మాట్లాడుతూ చాకలి ఐలమ్మ సాగించిన ఉద్యమాన్ని బహుజన కులాలమంతా స్ఫూర్తిగా తీసుకొని ఐకమత్యంతో ఉండాలన్నారు. ఆదివాసీ సేన గౌరవ అధ్యక్షుడు మడావి గంగారాం మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితో బహుజన కులాలన్నీ ఏకమవ్వాలి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల రైతు సంఘం మాజీ అధ్యక్షుడు దుర్గం పోషం, టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు కంది ధర్మయ్య, రాచకొండ శ్రీనివాస్, పల్లెపు మల్లేష్, చారి, నేరెళ్ల రవి, ముఖ్య రవి, బందెల వెంకటస్వామి, ఒల్లెపు రాజు తదితరులు పాల్గొన్నారు.
భూమి కోసం భూమి కోసం భుక్తి కోసం సాయుధ పోరాట యుద్ధంలో పాల్పంచుకున్న చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ ఈరోజు ఆమె ఘనత తెలంగాణ వ్యాప్తంగా తెలవడం జరిగింది. దీనికోసం మా రచక సంఘ ఉద్య రచక సంఘ కులస్తులు ఒక్కరు కూడా దీని మీద శ్రద్ధ చూపించలేకపోవడంతో ఈ తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల పాలనలో అక్కడక్కడ విగ్రహాలు పెట్టడం కానీ ఇవన్నీ చేయడం జరిగింది. దానివలన మా కులస్తులు కూడా ముందుకొచ్చి తెలియని వాళ్ళకు తెలిసింది చాకలి ఐలమ్మ అంటే ఏం చేసిందన్న విధానాన్ని తెలవడం చేయబట్టి ఈరోజు ప్రతి ఊర్లో, గడప ఊళ్ళో, పల్లెలో, ప్రతి ఊళ్ళో చేయడం జరిగింది. ఈ ఐలమ్మ అన్న విధానాన్ని బయటికి రావడంతో చాకలు అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఈ ఆమె చేసిన పోరాటమే ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఆమె చేసిన త్యాగాల వల్లనే ఇలా చాకలి వాళ్ళకు చాకలు అన్న విలువ అన్న కూడా తెలిసిపోయింది. ప్రతి ఒక్క కుల సంఘాలకు కూడా చాకలోళ్ళు ఉన్నారు అని విషయాలు తెలిసిపోయినాయి. దాని వలన చాకలమ్మ చేసిన మేలు మర్చిపోకుండా ప్రతి ఏటా మేము ఇలా చేయాలని, ఘనంగా ప్రతి ఊళ్ళల్లో చేయాలని, అన్ని కుల సంఘాలు వాళ్ళు మద్దతు ఇస్తేనే ఇలా ఈ రోజున ప్రతి సెంటర్లో కానీ ప్రతి ఊళ్ళలో కానీ చేయడం జరుగుతుంది. మా ఉన్న కుటుంబాలు మూడే నాలుగు ఉండడం వలన ఎవరు రావడం జరగలేదు. అందుకని అన్ని కులాల ఐకమత్యంతో ఈరోజు చేయడం జరిగింది. కొండపూడి యాప్లో అందరు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ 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 జోహార్.
చాకలి ఐలమ్మకు
తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమరాలు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు కొండాపూర్ యాపలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ తెలంగాణ సాయుధ పోరాట చాకలి ఐలమ్మ అనే వ్యక్తి ఈరోజు మన తెలంగాణలో ఉద్యమించి అందరికీ రజాకార్ల జమాన్లో వారు వారితో పోరాడి మనకు విముక్తి, తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగించిన ఉద్యమరాలు. ఆమెకు మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సాధిద్దాం ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను.
ఈరోజు కాసిపేట మండలంలోని యాప కేంద్రంలో మరి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మరి వారి సంఘ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈరోజు ఈరోజు మరి చాకలి ఐలమ్మ యొక్క వారి యొక్క నాయకత్వం మరి ఎంతో వారు ఎంతో మరి వారి వారి ఎంతో కృషి చేయడం జరిగింది. మరి ఆనాటి కాలంలో మరి నిజాంకి వ్యతిరేకంగా మరి భూమి కోసం, ముక్తి కోసం మరి వారు ఏదైతే బడు బడుగు బలహీన వర్గాల ఆశయం కోసం మరి వారు పోరాటం చేయడం జరిగింది. ఏవైతే వారికి జరిగినటువంటి అప్పటి కాలంలో వారికి జరిగినటువంటి భూమి తను ఎవరైతే దొర దొర దగ్గర తనకున్నటువంటి భూమిని చేస్తున్న తరుణంలో ఎవరైతే అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉన్నారో వారు మరి వీళ్ళు వీళ్ళు కూడా భూమిని చేస్తున్నారు కాబట్టి వీ వీళ్ళ భూమి భూమిని ఏదో విధంగా నష్టం చేయాలి అని వారి యొక్క భూమిలో గుండెలను పంపించి ఆ భూమిని నష్టం చేసే తరుణంలో చాకలి ఐలమ్మ వారి యొక్క విలేజ్ల సహకారంతో ఉద్యమాన్ని మరి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ క్రమంలో అక్కడి నుంచి వారు ఏవైతే బడుగు బలహీన వర్గాల ఆశయాలు ఉన్నాయో వాటి కోసం మరి భూమి భుక్తి కోసం పోరాటం చేస్తూ ఈరోజు వారి యొక్క ఆశయాలను మనం అందరం కూడా ఖచ్చితంగా నెరవేర్చిన ఆశ అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు వారి ఇక్కడ ఈ ప్రాంతంలో వారి యొక్క సంఘం కానీ వారి యొక్క ఏవైతే వాళ్ళ కులం ఉన్నదో కొంత వారి యొక్క జనాభా పరంగా చూసినట్టు తక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆమె చేసింది వారి యొక్క కులాన్ని కాదు, ఏవైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో వారందరూ కూడా వారి ఆశయం కోసం చేయడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా వారికి తోడ్పాటుగా ఉంటూ మరి వారికి ఏవైతే హక్కులున్నాయో మనం మనమందరం కూడా వారికి సహాయపడాలని కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ఖచ్చితంగా యాప ప్రాంతంలో వారి ఏవైతే చాకలి ఐలమ్మ ఉన్నదో వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కోరుకుంటూ వారికి ఉన్న హక్కులను వారు కూడా ఖచ్చితంగా అందరూ ఐకమత్యంగా ఉండి ముందుకు పోవాలని వారికి మా తరపు మా ఏదైతే మా తుడుం దెబ్బ కావచ్చు, మా ఆదివాసీ సంఘాల తరపున వారికి ప్రత్యేకంగా మద్దతు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం ఇంత ముగిస్తున్నాను.
తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి హాజరైన ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులందరికీ అభినందనలు. ఎందుకంటే ప్రతి చరిత్ర, తెలంగాణ సాయుధ పోరాట చరిత్రలో చాకలి ఐలమ్మ చరిత్ర చాలా విశిష్టమైనది. ఒక మన యొక్క బహుజన సమాజంలో ఒక చిన్న కులం రజక సంఘం నుండి ఆ రోజు తెలంగాణలోని రజాకార్లకు మన నైజాం ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించినటువంటి విసునూరు రామచంద్రారెడ్డి దాదాపు లక్ష ఎకరాల భూస్వామి, ఆ భూస్వామిని ఎదిరించి ఒక అతను గుంజుకున్నటువంటి ఆ భూమిని తన పోరాటం ద్వారా స్వాధీనం చేసుకోవడం అప్పట్లో తెలంగాణలో సంచలనం. అలాంటి ఆ వీరనారిని పెద్ద పెద్ద జమీందారుని ఎదిరించినందుకు ఆమెను అప్పటి నుండి వీరనారి ఐలమ్మ అని కోరుతున్నాం. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈరోజు ఈ యొక్క చతుర్వర్ణ వ్యవస్థలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ అగ్రవర్ణాల వ్యవస్థలో మన బహుజన కులాలు దాదాపు ఎనభై ఐదు శాతం మనం ఉన్నాం. కానీ ఎనభై ఐదు శాతం ఉన్న మనం కేవలం పది పదిహేను శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలు అయినటువంటి రెడ్డి, వెలమ, బ్రాహ్మణ, క్షత్రియ వీళ్ళందరి వాళ్ళ యొక్క వాళ్ళ ఎందుకంటే రాజ్యాధికారం వాళ్ళ చేతిలో ఉండడం వల్ల వాళ్ళు ఏం చేసినా వాళ్ళే నడుస్తుంది. మన ఎనభై ఐదు శాతం ఉండడం వల్ల కులాలలో ఐకమత్యం లేకపోవడం వల్ల మనలో కొంతమందిని చేరదీసుకొని వాళ్ళ పరిపాలన అప్పటి నుండి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. కాబట్టి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈ బహుజన కులాలకు చెందినటువంటి మన బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అంతా ఐకమత్యంతో ఉండి ఇలాంటి కార్యక్రమాలు కుల ఇలాంటి వర్ధంతి కార్యక్రమాల బహుజన వర్గాలందరం పాల్గొని ఎంతో స్ఫూర్తితో చాకలి ఐలమ్మ యొక్క విగ్రహాన్ని కూడా మండలంలో ఏర్పాటు చేసి మనం ముందుకు పోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క రామ్ రామ్. మరి ఈరోజు కాసిపేట మండల్ కొండాపూర్ యాప కుమ్రమేమి చౌరస్తా నందు నందు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి అదేవిధంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఇంకా రా రావాలి. అందులో మన ఈ కుల భేదాలు అని ఏవి లేకుండా మరి మన తెలంగాణ కొరకు పోరాడి మన పొందిన ఐలమ్మ గారిని రూపంతో మరి మన అందరం కూడా మరి రేపు జరగపోయి మళ్ళీ ఇదే సంఖ్య కాకుండా మరి భారీ ఎత్తున మనం ఈ రోజు ఇలా ఉన్నామంటే మరి వాళ్ళ పుణ్యం కాబట్టి ఉన్నాం కాబట్టి మరి భారీ సంఖ్యలో పాల్గొనాలని ఈ యొక్క సభముఖంగా తెలియపరుస్తున్నాను. మరి ఇంకో విషయం, అన్నగారు చాలా ఇంతకుముందు చెప్పారు, రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి, ఇక్కడ కుటుంబాలు ఉన్నాయి కానీ తర్వాత అయినా వాట్సాప్ సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మరి అందరు కూడా దీనికి చుట్టుప్రక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ యొక్క భారీ ఈ యొక్క వర్ధన్ సభను గ్రాండ్గా జరుపుతారని మరి వచ్చే సంవత్సరంలో మరి రా రాబోయే రోజుల్లో గ్రాండ్గా జరుపుతారని ఈ యొక్క సభముఖంగా ధన్యపరుస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.